హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన ఛానల్లో ఎండు చేపలు ఇష్టపడే వారికి మంచి కర్రీని చూపించబోతున్నానండి. అదే మామిడికాయ మెత్తళ్ళ కర్రీ. ఈ కర్రీలో మామిడికాయ వేస్తున్నాం కదా, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లో కొద్దిగా మెత్తళ్ళని తీసుకుని వాటికున్న తల తోకల్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మొత్తం చేపలన్నిటికీ తలకాయలు తీసుకుని 4-5 సార్లు నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో ఎక్స్ట్రా వేరే చేప ఉంటే అది కూడా వేసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్నా చేసుకోవచ్చు, లేకపోతే ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం. స్టవ్ మీద బాండి పెట్టుకుని 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఎండి చేప ముక్కల్ని ఇందులో వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా గరిటతో కంటిన్యూస్గా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. 4 పచ్చిమిరకాయలను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమాటాను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. టమాటా ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ మామిడికాయ చాలా పుల్లగా ఉందండి. కాయలో సగం కట్ చేసి వేసుకున్నాను. మామిడికాయ ముక్కలు టమాటా ముక్కలు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను కూడా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. మామిడికాయ ముక్కలు ఎండు చేప ముక్కలు చక్కగా మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత కర్రీ ఇలా దగ్గరికి ఎగిరిపోయి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. ఈ కర్రీ నెక్స్ట్ డే కూడా నిల్వ ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ tasty recipe. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం Saraaga Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.